ఒక భారతీయునివైతే ఈ వీడియో పూర్తిగా చూడు. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇంకా కులపిచ్చి మత పిచ్చి ఏంట్రా?
పగిలిందా?
షూట్ చేసి పడదు. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బుల్లెట్ దిగుతుంది బ్రో.
పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా.
మాకు ఇస్తే ఛాన్స్ ఇస్తే మేము చేసేస్తాం. ఏ ప్లాస్టర్ అయినా సరే గుర్తుపెట్టుకో, I'm satisfied.
We are the tax payers. దీన్ని బట్టి క్వశ్చన్ చేయండి ఎవరైనా. దగ్గర నుంచి గవర్నమెంట్ ఎంత అమౌంట్ పోతుంది మీకు తెలుసా? ఇప్పుడు మనీ మీకు అడిగే రైట్ అండ్ హక్కు ఉంది, వీటి కోసం పోరాడండి మీరు. పూర్తిగా ఈ కాస్టిజం, ఈ రిలీజన్ గురించి కంప్లీట్గా పొడగొట్టాలంటే ఆ పవర్ యూత్కు మాత్రమే ఉంది. ఆ రూపాయి రెండు రూపాయలు మన ఒక్కరి నుంచే కాదు, కొన్ని కోట్లాది మంది ఉన్నారు. ఆ కోట్లాది మంది దగ్గర నుంచి గవర్నమెంట్ ఎంత ట్యాక్సెస్ పే చేస్తుందో one we have to mind it. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇంకా కులపిచ్చి మత పిచ్చి ఏంట్రా? నువ్వు ఒక భారతీయునివైతే ఈ వీడియో పూర్తిగా చూడు. ఈ వీడియోకి నువ్వు లైక్ సబ్స్క్రైబ్ చేయకున్నా నాకేం ఫరక్ పడదు. ఇదేదో నేను పొగడుతో చెప్తున్న మాటలు కాదు, నువ్వు తెలుసుకోవాలని చెప్తున్న మాటలు. నువ్వు ఒక భారతీయుడివైతే నువ్వు సంపాదించే డబ్బుపై ట్యాక్స్ కట్టాలి. నువ్వు ఒక భారతీయుడు అయితే నువ్వు కొన్న వస్తువుపై ట్యాక్స్ కట్టాలి. నువ్వు ఒక భారతీయుడు అయితే నువ్వు ఒక చిన్న వస్తువు అమ్మినా దానిపై ట్యాక్స్ కట్టాలి. And finally have to pay tax that are already taxed. అంటే మీరు చిన్న వస్తువు, ఇప్పుడు ఇంట్లో చిన్నపిల్లలు పాలు తాగుతారు కదా, ఆ పాలు తాగే డబ్బా కూడా మీరు ట్యాక్స్ కడుతున్నట్టు, అది లెక్క. సో చిన్న నుంచి పెద్ద వస్తువు ప్రతి ఒక్క వస్తువుకు మీరు ట్యాక్స్ కడుతున్నారు, అంతో ఇంతో కాదు. ఎగ్జాంపుల్ అర్థం చేసుకుంది, మీ తరపున ఒక వన్ రూపీ ట్యాక్స్ పోయినా కానీ ఒక వంద మందికి వంద రూపాయల ట్యాక్స్, ఒక లక్ష మందికి లక్ష రూపాయల ట్యాక్స్, అది కోటి మంది కోటి రూపాయల ట్యాక్స్ కడుతున్నారు. కానీ మన ఇండియాలో ఎంత జనాభా ఉందో అర్థం చేసుకుంది ఒకసారి. We are the tax payers. దీన్ని బట్టి క్వశ్చన్ చేయండి ఎవరైనా. ఈ విషయం మీకు తెలుసా? మీలో ఎంతమందికి బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి? మీ బ్యాంక్లో మినిమం అమౌంట్ మెయింటైన్ చేయకపోతే మీరు హండ్రెడ్ రూపీస్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు పెనాల్టీ కట్టాలన్న విషయం మీకు తెలుసా? ఎక్స్ట్రా ఏటీఎం యూసేజ్, మీ అకౌంట్ ఎగ్జాంపుల్ మీ ఒక ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ అయి ఉంటే, మీరు ఒక A T M card debit card maintain చేసే వాళ్ళు అయి ఉంటే, మీరు ఒక ఛార్జెస్ వచ్చేసి మీకు ఫైవ్ టైమ్స్ ట్రాన్సాక్షన్స్ అనేది ఏటీఎం వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఆ ఫైవ్ టైమ్ ట్రాన్సాక్షన్ కంటే ఎక్కువ మీరు యూసేజ్ చేస్తే, ఓకే ఫైవ్ టైం కాకుండా six times or seven time or any more చేస్తే ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్, ఒక ప్రతి ఒక్క విత్డ్రాల్ పైన మీకు ట్వంటీ రూపీస్ ఛార్జెస్ అనేది అప్లై అవుతున్న విషయం మీకు తెలుసా? అలాగే బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ అనేటువంటి తీస్తే మీరు నియర్లీ యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు పే చేయాలి. ఆ విషయం మీకు తెలుసా? సేమ్ అలాగే మీకు నార్మల్లీ ఎస్ఎంఎస్ అలర్ట్స్ అనేవి వస్తాయి బ్యాంక్ నుంచి, ప్రతి ఒక్క బ్యాంక్ నుంచి ఇంత విత్డ్రాల్ చేశారు, ఇంత డ్రా చేశారు, ఆర్ సమ్ అమౌంట్ అనేది క్రెడిట్ అయింది, సో అండ్ సో కంపెనీ నుంచి క్రెడిట్ అయింది అని ఎస్ఎంఎస్ వస్తాయి కదా. సో అలాంటి ఎస్ఎంఎస్ అలర్ట్స్కి మీకు quarterly twenty to thirty rupees charges అనేవి అప్లై అవుతున్న విషయం మీకు తెలుసా? మీరు డైలీ ప్రతిరోజు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటారు, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ, అలా చేసే ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్స్ పైన మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ అనేవి అప్లై అవుతాయి. అంతెందుకు, మీరు చేసే డైలీ రీఛార్జ్ కానివ్వండి, మీ టీవీ రీఛార్జ్, మొబైల్ రీఛార్జ్ కానీ, ప్రతి ఒక్క రీఛార్జ్ పైన మీ ట్యాక్స్ అనేది పే చేస్తారు. సో ఎంత ట్యాక్స్ పే చేస్తారు మీరు? ఓకే, ప్రతి ఒక్క దానిపైన, ప్రతి ఒక్క వస్తువు పైన ట్యాక్స్ పే చేస్తారు కదా, ఎంత ట్యాక్స్ పే చేస్తారు? అసలు ట్యాక్స్ తీసుకునే వాళ్ళు ఎవరు? గవర్నమెంట్. సో గవర్నమెంట్ నుంచి ఎంత ట్యాక్స్ పే చేస్తారు, ఎంత పర్సంటేజ్ పే చేస్తారు మీకు తెలుసా? ఈ దగ్గర నుంచి గవర్నమెంట్ ఎంత అమౌంట్ పోతుంది మీకు తెలుసా? ఇప్పుడు చూస్తున్నారు కదా, గవర్నమెంట్ ఇస్తున్న ఫ్రీ స్కీమ్స్ అని, ఆ ఫ్రీ స్కీమ్స్కి మనీ ఎక్కడి నుంచి వస్తుంది? సో గవర్నమెంట్ మనీ ఎక్కడి నుంచి వస్తుంది? సో మీ ద్వారానే, మీరు పే చేసే ట్యాక్స్ ద్వారానే గవర్నమెంట్ మీకు రిటర్న్గా వీటిని ఫ్రీ స్కీమ్స్ కింద మీకు ఇస్తుంది. Okay, that all your money. మీకు అడిగే రైట్ అండ్ హక్కు ఉంది. వీటి కోసం పోరాడండి మీరు. ఈ కులాల గురించి, మతాల గురించి టైం స్పెషల్లీ వీటి టార్గెట్ చేసే యూత్ని. ఓకే, ఇక ఈ కాస్టిజం, ఈ రిలీజన్ గురించి కంప్లీట్గా పొడగొట్టాలంటే ఆ పవర్ యూత్కు మాత్రమే ఉంది. ఈ తరం జనరేషన్, ఈ తరం స్టూడెంట్స్కి మాత్రమే ఆ రైట్ అండ్ పవర్ మాత్రం డెఫినెట్లీ ఉందని నేను చెప్తాను. ఓకే, అండ్ వీటన్నిపైన ఫోకస్ చేయకుండా based on the things on subject పైన ఫోకస్ చేసి let's our develop our India. In generally మీరు చాలామంది లోన్స్ అనేటువంటి తీసుకుంటారు, హోమ్ లోన్ కానివ్వండి, ఆర్ ఒక వస్తువు గురించి, ఆర్ ఒక కార్ గురించి లోన్ తీసుకుంటారు. వాళ్ళు తీసుకున్న లోన్కి ఎగ్జాంపుల్ హోమ్ లోన్ తీసుకుంటున్నారు. ఓకే, ఓ పది లక్షలు పెట్టి హోమ్ లోన్ తీసుకుంటారు. ఆ హోమ్ లోన్ మీరు తీసుకునేటప్పుడు కూడా ప్రాసెషన్ ఫీజు అనేది తీసుకుంటారు అనమాట. ఓకే, ఆ ప్రాసెస్ అవ్వడానికి ప్రాసెస్ ఫీజు అనేది పే చేస్తారు. అండ్ యాజ్ వెల్ యాజ్ ఆ లోన్ తీర్చేదానికి మీరు ప్రీ పెనాల్టీ ఫీజు అనేది కూడా పే చేయాలి. ఎవరికి? బ్యాంక్కి. సో అర్థం చేసుకోండి మీరు ఎంతగానో పేస్ అనేది చేస్తున్నారు, ఎంతగానో పెనాల్టీస్ అనేది పే చేస్తున్నారు. Once you have to mind it. So వీటి గురించి ఎడ్యుకేట్ చేయండి. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీ పక్కన వాళ్ళు చెప్పండి. ఒక చాలామంది లోన్స్ వస్తున్నాయని తీసుకుంటారు. సో క్రెడిట్ కార్డ్స్ మెయింటైన్ చేస్తుంటారు. సో దానిపైన మనకి ఎటువంటి ఛార్జెస్ పడుతున్నాయి, ఓకే, అండ్ పెనాల్టీ ఫీజెస్ ఎంత ఉన్నాయి. మనం అనుకుంటాం ఏ చిన్న రూపాయి కదా, రెండు రూపాయలు కదా, మూడు రూపాయలు కదా పోతున్నాయి అని. సో మనం ఎంతైతే రూపాయి రెండు రూపాయలు అనుకుంటున్నామో ఆ రూపాయి రెండు రూపాయలు మనం ఒక్కరి నుంచే కాదు, కొన్ని కోట్లాది మంది ఉన్నారు. ఆ కోట్లాది మంది దగ్గర నుంచి గవర్నమెంట్ ఎంత taxes, one we have to mind it. Okay, మనందరం దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. నేను చెప్పిన విషయం మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. Finally signing off, it's Ravi Venkatapuram.